Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే జరిగిందంతా చూసిన తర్వాత తట్టుకోలేక చచ్చిపోవాలని చెప్పి ఇంకా వాళ్ళ నుంచి దూరంగా పరుగులు తీస్తుంది. ప్రేమ వెంటే ధీరజ్ అలాగే వేదవతి, నర్మద కూడా పరుగులు తీస్తారు. ధీరజ్ అయితే ప్రేమని పట్టుకొని ఆపడంతో ఇక వేదవతి ప్రేమ చెంప పగలకొడుతుంది. ప్రేమ అయితే వదలండి, నేను చచ్చిపోతాను అని చెప్పి బోరున ఏడుస్తుంది. అనుకోకుండా తన మెడలో ఉన్న తాళిబొట్టుని చూసి ఒక్కసారిగా ఆ తాళి చూసి కోపంగా ధీరజ్ చెంప పగలకొట్టి, ఎంత ధైర్యం, నా మెడలోనే తాళి కడతావా అని చెప్పి ధీరజ్ని నిలదీస్తుంది. ఇంకా ధీరజ్ని కొట్టడంతో వేదవతి ప్రేమకి, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీకోసం అలాగే కుటుంబ గౌరవం కోసం నీ మెడలో తాళి కడితే నా కొడుకునే తప్పు పడతావా, నా కొడుకునే కొడతావా అని చెప్పి వేదవతి కూడా ఊరుకోకుండా ప్రేమ చెంప పగలకొడుతుంది. ఇక ప్రేమ అయితే మీరు నా జీవితాన్ని నిలబెట్టారు అంటున్నారు, ఏం చేశారు అని చెప్పి ప్రేమ అడగడంతో ఇక జరిగిందంతా కూడా వేదవతి ప్రేమతో చెప్తుంది. వాడే కనుక సమయానికి నీ మెడలో తాళి కట్టకపోతే ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండేదానివి, ఆ తర్వాత టీవీ వాళ్ళందరూ వచ్చి నానా రచ్చ చేసేవారు అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమకి బుద్ధి చెప్తుంది. ప్రేమ ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి నా మొహం ఎలా చూపించుకోను, నన్ను వదిలిపెట్టండి, నేను చచ్చిపోతాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక నర్మద అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, చూడు ప్రేమ, నిజంగా ధీరజ్ కనుక నీ మెడలో తాళి కట్టకపోతే ఆ సమయంలో ఎట్లా జరుగుండేదో ఒక్కసారి నువ్వు ఊహించింది కాదు. కానీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ధీరజ్ చాలా మంచివాడు, ధీరజ్ని నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు. నేను ధీరజ్ని చూసి కేవలం 10 రోజులు మాత్రమే, కానీ నీకు మొదటి నుంచి ధీరజ్ ఎట్లాంటి వాడో బాగా తెలుసు. నువ్వు అనవసరంగా ఎక్కువగా ఊహించుకుంటున్నావు అని చెప్పి ఇంకా ప్రేమకి నచ్చ చెప్పి, ఇప్పటికీ ఒక గండం గడిచింది, అసలైన గండం ఇప్పుడు మొదలవుతుంది అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే నర్మద మాటలకి ఒక్కసారిగా వేదవతి, ఏంటి అసలైన గండమా అని అంటుంటే, అవును అవునత్తయ్య, ప్రేమని తీసుకుని ఇంటికి వెళ్తే అక్కడ ఇంటి దగ్గర మావయ్య గారు ఏం చేస్తారో ఏంటో నాకు భయంగా ఉంది. ఆయన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారని మావయ్య గారు ఈ రోజుకి కూడా నాతో మాట్లాడటం లేదు. ఇప్పుడు ప్రేమ విషయంలో మావయ్య గారు ఏం చేస్తారో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే దానికి వేదవతి, చూడు ఏం జరిగినా సరే ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడద్దు, ఆయనతో నేను చెప్తాను అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటి దగ్గర వేదవతి, ప్రేమ అలాగే ధీరజ్లను చూసి ఒక్కసారిగా రెండు కుటుంబాలు షాక్ అయిపోతాయి. ఇక రామరాజు అయితే ధీరజ్ అని గట్టిగా అరవడంతో పక్కన ఉన్న భద్రావతి అయితే ప్రేమ అని గట్టిగా అరుస్తుంది. ఇక ప్రేమ అయితే ఏడ్చుకుంటూ భద్రావతి దగ్గరికి వెళ్తుంది. అత్త అత్త, నాకు ఇదంతా ఎలా జరిగిందో నాకు అస్సలు తెలీదు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక ప్రేమ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్తుంటే, ఛీ, నీ మోహం చూపిస్తేనే అసహ్యం వేస్తుంది. ఎన్ని రోజుల నుంచి మాతోనే ఉంటూ వాడిని ప్రేమించి వాడిని పెళ్లి చేసుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా? నాకు ఏ కుటుంబం అయితే అసహ్యమో ఆ కుటుంబానికి కోడలిగా వెళ్తావా అని చెప్పి ఇంకా భద్రావతి అయితే ప్రేమని చడమడ తిడుతుంది. ప్రేమ, అది కాదత్త, ఏం జరిగిందో నాకు తెలీదు, వీడంటేనే నాకు ఇష్టం లేదు, వాడి మోహం చూస్తేనే నాకు అసహ్యం, అందుకే వాడి కట్టిన తాళిని కూడా నా మెడలో ఉంచుకోవాలనిపించట్లేదు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, ఇదిగో అమ్మాయి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇంతకు ముందే కదా నీకు అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పాను, మళ్ళీ నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే ఇక రామరాజు, బుజ్జమ్మ, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు ఆ అమ్మాయి మెడలో మన ధీరజ్ బలవంతంగా తాళి కట్టడమేంటి? ఇదంతా నువ్వే చేయించడమేంటి అని అంటుంటే, ఏమండి? ఇక వేదవతి అయితే అది అది ఏం జరిగిందంటే అని చెప్పి చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా ఊరంతా చూస్తున్నారని గమనించిన ధీరజ్, అమ్మా అని ధీరజ్ ఇక వేదవతికి సైగ చేసి ఊరంతా చూస్తున్నారని చెప్పడంతో ఇక వేదవతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అదంతా గమనించిన నర్మద, మావయ్య గారు, జరిగిందంతా లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు అయితే నువ్వేం చెప్పొద్దు అన్నట్టుగా నర్మద వైపు చెయ్యి చూపిస్తాడు. ఇంకా వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి, నీకు బుద్ధుందా? అమ్మవారి గుడిలో యాగం చేసుకుంటారని పంపిస్తే ఇలా ఆ అమ్మాయిని పీటల మీద నుంచి లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటావా? ఇప్పటికే ఆ కుటుంబం నుంచి మీ అమ్మని తీసుకొచ్చారని వాళ్ళు ఈ రోజుకి నా మీద కక్ష కట్టారు, నన్ను నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇప్పుడు అందులోకి నువ్వు కూడా చేరిపోయావా అని చెప్పి ఇంకా రామరాజు అయితే ధీరజ్ని చడామడా కొట్టేస్తాడు. కానీ ప్రేమ అయితే చలనం లేని మనిషిలాగా అలాగే నుంచుండిపోతుంది. ఇక వేదవతి అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, నీకు బుద్ధుందా? నీకు నా కొడుకు జీవితాన్ని ఇచ్చాడు, కానీ నువ్వు అదంతా మానేసి వాడి గురించి ఇలా అందరి ముందు తప్పుగా మాట్లాడతావా? వాడు ఎట్లాంటి పరిస్థితుల్లో నీ మెడలో తాళి కట్టాడో నీకు బాగా తెలుసు అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమతో మాట్లాడుతుంటే ప్రేమ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా, అత్త నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదత్త, ఈ పెళ్ళి ఎలా జరిగిందో కూడా నాకు తెలీదు, నన్ను నన్ను క్షమించండి అని చెప్పి ఇక ప్రేమ అయితే భద్రావతి దగ్గరికి వెళ్తుంది. ఇంతలో పక్కన ఉన్న రేవతి, ఏం మాట్లాడుతున్నావే, పెళ్ళి ఇష్టం లేకుండానే వాడితో పీటల మీద నుంచి వెళ్ళిపోయావా, వాడితో మెడలో తాళి కట్టించుకున్నావా అని అడగడంతో, అమ్మా అసలు పీటల మీద నుంచి నేనెందుకు వెళ్తాను, ఇక్కడి నుంచి వీళ్ళ మనుషులతో నాకు మత్తు మందిచ్చి పక్కూరు తీసుకెళ్ళిపోయాడు, అక్కడే నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళెవ్వరికీ కూడా ఏమీ అర్థం కాదు. అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, మావాడు నీకు మత్తు మందిచ్చి తీసుకెళ్లడమేంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా, మతేమన్నా పోయిందా అని అంటూ ఉంటే, చూడండి మీరు అందరూ కలిసి చేసిన పని కదా, మీరు ఏదన్నా మాట్లాడతారు, నాకు ఏమీ తెలీదు, వీళ్ళే కావాలని నా మెడలో తాళి కట్టేలా చేశారు అని చెప్పి ఇక ప్రేమ అయితే వాళ్ళందరి గురించి ఇక తన కుటుంబంతో తప్పుగా చెప్తుంది. ఇక సేనాపతి అయితే, ఛీ, నువ్వు ఈ అనాథని పెళ్లి చేసుకున్నావన్న కోపం తప్పించి నీ మీద నాకు ఎట్లాంటి కోపం లేదు, నువ్వెప్పుడు కూడా మా ఇంటి ఆడపడుచువే అని మనసులో అనుకునేవాణ్ణి. ఈ రోజుతో ఆ ప్రేమని కూడా దూరం చేసుకున్నావు. నువ్వు నా కూతుర్ని పీటల మీద నుంచి తీసుకెళ్ళి నీ కొడుకుతో తాళి కట్టిస్తావా? నా కుటుంబ గౌరవాన్ని ఇంతకు ముందు ఈ అనాథని పెళ్లి చేసుకుని నాశనం చేశావు. ఇప్పుడు కావాలని నలుగురిలో నేను తల వంచుకునేలాగా నా కూతుర్ని పీటల మీద నుంచి తీసుకెళ్లి నీ కొడుకుతో పెళ్లి జరిపిస్తావా అని చెప్పి అందరూ కూడా వేదవతిని దుమ్మెత్తిపోస్తారు. ఇక భద్రావతి అయితే, చూడు ప్రేమ, నువ్వు ఇష్టం లేకుండా ఈ తాళిని కట్టించుకున్నావు, అట్లాంటప్పుడు ఈ తాళిని మెడలో ఎందుకు తీసి అని చెప్పి ఇక భద్రావతి అయితే తాళిని తెంపబోతూ ఉంటే ఒక్కసారిగా వేదవతి, అక్క ఇంతవరకు ఎవరెన్ని మాట్లాడినా సరే తల వంచుకొని ఊరుకున్నాను, కానీ అది నా కొడుకు కట్టిన తాళి, దాన్నెవరన్నా తెంచారంటే ఊరుకోను అని చెప్పి ఇక వేదవతి అయితే భద్రావతి వైపు వేలు చూపిస్తూ ప్రేమని వెనక్కి లాగుతుంది. ఇక రామరాజు అయితే, బుజ్జమ్మ ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా? అసలు ధీరజ్తో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టించడమేంటి అని చెప్పి ఇంకా రామరాజు అయితే వేదవతిని దోషిస్తూ ఉంటాడు. వేదవతి అది కాదండి అని చెప్పి చాలా తడబడుతుంటుంది. ఇంకా ఇటువైపు రామరాజు అటు భద్రావతి కుటుంబం ఇద్దరు కూడా వేదవతిని దుమ్మెత్తిపోస్తారు. అదంతా చూస్తున్న ధీరజ్ తట్టుకోలేకపోతాడు. ఇంత జరుగుతున్నా ఈ ప్రేమ ఇంకా వీళ్ళందరి ముందు నటిస్తుందన్న కోపంతో ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ధీరజ్ మాటలకి అందరూ ఆగిపోతారు. అసలు అసలు ఈ ప్రేమని పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం లేదు. ఈ ప్రేమ అంటేనే నాకు అసహ్యం. ఇట్లాంటి దానిలో తాళి కట్టడానికి చాలా పెద్ద కారణమే ఉంది అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతూ ఉంటే ప్రేమ అయితే జరిగిందంతా అందరి ముందు బయట పెట్టేస్తాడేమో ధీరజ్ అని భయపడుతూ, చూడు ధీరజ్, నువ్వు నా మెడలో తాళి కట్టింది కాకుండా ఇంకా ఏవేవో చెప్పి నా కుటుంబాన్ని అలాగే మీ కుటుంబాన్ని మోసం చేయాలని చూడొద్దు. నీకు ముందు నుంచి నేనంటే ఇష్టమని నాకు బాగా తెలుసు. అందుకే కదా ఇట్లా పీటల మీద నుంచి ఎత్తుకెళ్ళి బలవంతంగా తాళి కట్టావని చెప్పి ఇక ప్రేమ అయితే అందరి ముందు ధీరజ్ని అవమానిస్తుంది. ఇంకా వేదవతి తట్టుకోలేక ప్రేమ చెంప పగల కొడుతుంది. ఛీ, ఇంతవరకు నీ గురించి ఏదో అనుకున్నాను. నా పుట్టింటి గౌరవాన్ని కాపాడడం కోసం, నీ జీవితాన్ని నిలబెట్టడం కోసం నా కొడుకుతో నీ మెడలో తాళి కట్టించాను. కానీ ఏం మాత్రం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి వేదవతి అయితే ఇక ప్రేమ చెంప పగలకొట్టి ప్రేమకి బుద్ధి చెప్పి ఇంకా జరిగిందంతా కూడా ఇరు కుటుంబాలకి చెప్తుంది. ఒక్కసారిగా జరిగిందంతా విన్న తర్వాత ఇంకా భద్రావతి అలాగే సేనాపతి ప్రేమ చెంప చెల్లు మనిపిస్తారు. ఛీ, మా కుటుంబంలో ఎలా పుట్టావే, నీలాంటిదాన్ని చంపేయాలి అని చెప్పి ఇంకా భద్రావతి అయితే ప్రేమ మెడ పట్టుకోబోతుంటే వేదవతి, అక్క ఆగక్క, చిన్నపిల్ల తెలియక తప్పు చేసింది, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అందరినీ మోసం చేయాలని చూస్తుంది, ఇది తప్పని తనకి ఇంకా అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా వేదవతి అయితే ప్రేమని సపోర్ట్ చేస్తూ వెనకేసుకొస్తుంది. జరిగిందంతా విన్న తర్వాత రామరాజు అయితే వేదవతిని అలాగే ధీరజ్ నర్మదల్ని వాళ్ళ ఇంట్లోకి తీసుకుని వెళ్తుంటాడు. ఇక ప్రేమనైతే నడి రోడ్డు మీద నిలబెట్టేస్తారు. ఇంత తప్పు చేసిన ప్రేమని భద్రావతి కుటుంబం కూడా అస్సలు రానివ్వదు. వాళ్ళు కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ప్రేమ అలాగే రోడ్డు మీద నిలబడి రెండు కుటుంబాల వైపు చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి అయితే, ఏవండి మీరు తప్పు చేస్తున్నారు, వాడు వాడు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు, తను ఎట్లా ఉన్నా ఇప్పుడు మన ఇంటికి కోడలు, అట్లాంటి అమ్మాయిని అలా బయట వదిలేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు, ప్లీజ్ నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక వేదవతి చెప్తూ ఉంటే ఆ మాటలకి ధీరజ్, అమ్మా నువ్వు ఆ అమ్మాయి పరువు కాపాడడం కోసం అలాగే ఆ కుటుంబ గౌరవం కోసం తన మెడలో నాతో ఇష్టం లేకపోయినా తాళి కట్టించావు, కానీ తనేం చేసింది?
నిన్ను నన్ను తప్పుడు మనుషుల్లాగా తన కుటుంబం ముందు నిలబెట్టింది. అట్లాంటి ఆడదాని గురించి ఇంకా నువ్వు ఆలోచించడం ఏ మాత్రం కూడా భవ్యం కాదు. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని అంటుంటే ఇక నర్మద అయితే, చూడు ధీరజ్, తను ఆడపిల్ల, తను తన కుటుంబం దగ్గర తలదించుకోకూడదని, అలాగే నలుగురిలో తన గౌరవాన్ని కాపాడుకోవడం కోసం అట్లా మాట్లాడి ఉండొచ్చు. నువ్వు తనని అపార్థం చేసుకుంటున్నావు. తనిప్పుడు నీ భార్య, అంటే నీతో పాటు ఇక్కడే ఉండాలి. కానీ తననలా బయట వదిలేయడం పద్ధతి కాదు అని చెప్పి ఇక నర్మద కూడా మాట్లాడుతుంటే నర్మద మాట్లాడిన మాటలకి ఇంకా రామరాజు, చూడండి, తనని ఈ ఇంటికి రావద్దని నేనైతే చెప్పలేదు, కానీ తను ఎప్పటికీ కూడా ఆ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అన్న విషయం గుర్తు పెట్టుకోండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే నర్మద అలాగే వేదవతి ఇద్దరూ కలిసి ప్రేమని ఇంట్లోకి తీసుకురావడానికి బయటకైతే వెళ్తారు. రామ్మ రా అని చెప్పి తనని లోపలికి పిలవడంతో ప్రేమ నేను రానంటే రానని మొండికేస్తుంది. ఇదిగో నీకు ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అస్సలు మీ అమ్మ నేర్పించినట్టు లేదు, నోరు మూసుకొని లోపలికి రా అని చెప్పి ఇక ప్రేమని చెయ్యి పట్టుకుని లోపలికైతే తీసుకొస్తుంది. గుమ్మం దగ్గర ధీరజ్ని అలాగే ప్రేమని నిలబెట్టి నర్మద అయితే హారతినిస్తుంది. అలా హారతినిచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఇదంతా చూసిన రేవతి, వదిన ప్రేమని ఆ రామరాజు ఇంట్లోకి తీసుకెళ్ళిపోయారు. ఇక ప్రేమ కూడా మన కుటుంబానికి దూరమైనట్టేనా, నా కూతురిక మనతో పాటు కలిసి ఉండదా అని చెప్పి ఇంకా రేవతి ఏడుస్తూ ఉంటే సేనాపతి, ఒసై దాన్ని సవ్యంగా పెంచితే ఇట్లాంటివన్నీ ఎందుకొస్తాయే, ఇదంతా నీ వల్లే, ఎప్పుడు ఆ వంటగదిలో లేనిపోని ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటావు, కూతుర్ని సవ్యంగా పెంచడం మాత్రం నీకు చేత కాలేదు. కనీసం ఆ రామరాజు ఇంట్లో అయినా సరే ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎవరిని ఎలా గౌరవించాలో వాటి గురించైనా తెలుసుకుంటుంది అని చెప్పి ఇక సేనాపతి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా సేనాపతి నోటి నుంచి వచ్చిన మాటలు విన్న భద్రావతి కూడా షాక్ అయిపోతుంది. అంటే రామరాజు ఏ తప్పు చెయ్యలేదా? అనవసరంగా రామరాజుని అందరి ముందు మా సూటిపుటి మాటలతో నిందిస్తున్నామా అన్నట్టుగా భద్రావతి తన మనసులో అనుకుంటుంది. ఇక పెద్దావిడైతే, చూడు భద్రావతి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు. చూడు, ఇంతవరకు పగలు ప్రతీకారాలు అంటూ ఏం సాధించాం, ఏమీ సాధించలేకపోయాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రామరాజుని క్షమాపణలు అడుగు, ఖచ్చితంగా రామరాజు పెద్ద మనసు చేసుకుని క్షమిస్తాడు, రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాం అని చెప్తూ ఉంటే ఆ మాటలకి భద్రావతి, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేనెళ్ళి రామరాజుని క్షమాపణ అడగడమేంటి? నేనెందుకు అడగాలి? నేను ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి అక్కడి నుంచి తను లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పెద్దావిడ, భగవంతుడా, ఇన్ని రోజులు ఈ రెండు కుటుంబాలు ఈ ఇద్దరి వల్లే కలుస్తాయని అనుకునేదాన్ని, కానీ ఈ రెండు కుటుంబాలు ఈ ఇద్దరి వల్లే మరింత దూరం అవుతాయని ఇప్పుడే అర్థమవుతుంది. ఈ రెండు కుటుంబాల్ని ఎలా కలుపుతావో అని చెప్పి పెద్దావిడ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ తన గదిలోకి రావడం చూసి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోతుంటే, ఏ ఆగరా, ఏంటి నేను రాగానే వెళ్ళిపోతున్నావు? ఈ గదిలో ఏవెక్కడుంటాయో నీకే బాగా తెలుసు కదా, నోరు మూసుకుని నేను అడిగిందివ్వు అని అంటుంటే ఆ మాటలకి ధీరజ్, చూడు నేనేమీ నిన్ను ఇష్టపడి మోజుపడి నీ మెడలో తాళి కట్టి తెచ్చుకోలేదు, నువ్వు అడిగిందంతా చేయడానికి అని చెప్పి అక్కడి నుంచి ధీరజ్ బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో వీళ్ళిద్దరూ ఒక్కటిలా అవుతారు. అలాగే రెండు కుటుంబాల మధ్య మనస్పర్ధలు పోయి మళ్ళీ ఎప్పుడు దగ్గరవుతారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends, welcome back to my channel.